రాజసన్మానం. ఒక ఊళ్ళో భాస్కరుడనే కవి ఉన్నాడు. అతడికి రాజసన్మానం పొందాలని కోరిక. అందుకోసం ఆ దేశపు రాజు చంద్రభానుణ్ణి పొగుడుతూ పెద్ద కావ్యం రాశాడు. ఆ కావ్యాన్ని వినిపించడం ఎలాగో తెలియక గ్రామాధికారి వద్దకు వెళ్ళి సాయం అడిగాడు. నేను రాజధానికి వెళితే కలుసుకునేది రాజోద్యోగులనే. మంత్రిగారి దర్శనమే ఇంతవరకు కాలేదు. రాజదర్శనం విషయంలో నీకు నేనేమి సాయపడగలను? రాజధానిలో ఆస్థాన కవులను ఎవరినైనా ఆశ్రయించు అన్నాడు గ్రామాధికారి. భాస్కరుడు తన కావ్యం తీసుకొని వెంటనే రాజధానికి బయలుదేరాడు. అందుకు అడవి మార్గం అయితే దగ్గర. ఆ మార్గం వెంట కొంత దూరం వెళ్ళేసరికి దొంగ ఒకడు అతన్ని అడ్డగించి ఉన్నదంతా ఇవ్వమన్నాడు. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. నా కావ్యాన్ని రాజు విని మెచ్చి డబ్బిస్తే అందులో నీకు కొంత వాటా ఇవ్వగలను అని భాస్కరుడు దొంగను వేడుకున్నాడు. దొంగ ఆశ్చర్యపోతూ, నువ్వు కవివా? అయితే నా గురువును చూడాల్సిందే. ఆయనకు కవులంటే మహా ఇష్టం, పద అంటూ భాస్కరుడి కళ్ళకు గంతలు కట్టి కొంత దూరం మెల్లగా నడిపించి తీసుకువెళ్ళి కట్లు విప్పాడు. కొండల మధ్య పెద్ద భవనంలో తానున్నట్లు గ్రహించాడు భాస్కరుడు. అక్కడ చాలామంది దొంగలు, నేరస్తులు, కసాయి వాళ్ళు రకరకాల పనులు చేస్తూ తిరుగుతున్నారు. వాళ్ళ గురువు తెల్లని పట్టు వస్త్రాలు ధరించి తేజస్సుతో మిలమిలా మెరిసిపోతున్నాడు. దొంగ భాస్కరుని గురించి ఆయనకు చెప్పాడు. గురువు భాస్కరుడితో, నా పేరు విద్యానాథుడు. నాకు కవిత్వం అంటే ఎంతో ఇష్టం. కవిత్వం రాయడానికి ఈ అడవి ఎంతో బాగుంటుంది. ఇక్కడ ప్రకృతి ఆత్మబంధువులా పలకరిస్తుంది. ఇలాంటి సహజ వాతావరణంలో కవికి కవిత్వం తృప్తినిస్తుంది. నువ్వు కూడా నాతో పాటు ఇక్కడే ఉండిపో అన్నాడు. నాకు రాజసన్మానం పొందాలని ఉంది అన్నాడు భాస్కరుడు. రాజసన్మానమా? కవులకు అలాంటి కోరిక తగదు. రాజులు కవుల చేత నీచమైన పనులు చేయిస్తారు అన్నాడు విద్యానాథుడు గంభీరంగా. తమరు నేరస్తుల మధ్య ఉంటూ రాజనీచత్వం గురించి ఆలోచించడం హాస్యాస్పదంగా ఉంది అన్నాడు భాస్కరుడు. నా చుట్టూ ఉన్నవారి గురించి నీకు సరిగ్గా తెలిసినట్టు లేదు. త్వరలో నీ అభిప్రాయం మారుతుంది అన్నాడు విద్యానాథుడు. ఆ రోజు చీకటి పడ్డాక విద్యానాథుడు అక్కడ ఉన్న వారందరికీ భాగవతంలోని పద్యాలు చదివి వినిపించాడు. అర్థం వివరించాడు. ఎవరైనా సందేహాలు వెల్లడిస్తే తీర్చాడు. భాస్కరుడిదంతా చూశాడు. అక్కడున్న వారిలో అతడికి ఏ ప్రత్యేకత కనిపించలేదు. మ్రాను లేని చోట ఆముదపు మొక్క మహావృక్షమైనట్లు విద్యానాథుడు వారి మధ్యన మాత్రమే రాణించగలడేమో. అందుకే ఆయనకు అక్కడ బాగుందని అతడు అనుకున్నాడు.
ఆ రాత్రి సుఖంగా నిద్రపోయాక మర్నాడు లేస్తూనే భాస్కరుడు ప్రయాణమయ్యాడు. విద్యానాథుడు అతడి వంక జాలిగా చూసి, ఇలాంటి శ్రోతలు నీకు దొరకరు. ఇక్కడ నీకు రోజులు సుఖంగా వెళ్ళిపోతాయి. రాజుల వద్దకు వెళ్ళి ఏమి బావుంటావు అన్నాడు. ఏమైనా భాస్కరుడు మాత్రం అక్కడ ఉండదలుచుకోలేదు. అప్పుడు విద్యానాథుడు, ఈ అడవి దాటాక నాదపురం వస్తుంది. అక్కడ నా శిష్యుడు వల్లభుడు ఉంటున్నాడు. అతడు మహాకవి. నువ్వు అతన్ని కలుసుకో, కర్తవ్యం బోధపడుతుంది అన్నాడు. సరేనని బయలుదేరి భాస్కరుడు నాదపురం చేరుకున్నాడు. అక్కడ వల్లభుడి గురించి ఎంతమందిని అడిగినా ఆచూకీ తెలియలేదు. ఆఖరి ప్రయత్నంగా అతడొక పశువుల కాపరిని వల్లభుడి గురించి అడిగాడు. నేనే వల్లభుణ్ణి, నాతో నీకేం పని అన్నాడా పశువుల కాపరి. నువ్వు వల్లభుడివా? నీ గురువు విద్యానాథుడు నువ్వు మహాకవివని చెప్పాడే అన్నాడు భాస్కరుడు ఆశ్చర్యంగా. నిన్ను విద్యానాథుడు పంపాడా? ఆయన ఎలా ఉన్నాడు? మళ్ళీ కొత్తగా కావ్యాలేమైనా రాశాడా అంటూ వల్లభుడు భాస్కరుణ్ణి ప్రశ్నలతో ముంచెత్తాడు. విద్యానాథుడు కవిత్వం రాస్తాడో లేదో నాకు తెలియదు. ఆయన పామరులకు పురాణ కావ్యాలు వినిపిస్తూ రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. సరే, నువ్వు విద్యానాథుడి శిష్యరికం ఎందుకు చేశావు? ఎప్పుడు చేశావు? ఏం సాధించావు అంటూ భాస్కరుడు వల్లభుణ్ణి ప్రశ్నించాడు. అప్పుడు వల్లభుడు తనను గురించి చెప్పుకున్నాడు. అతడొక పేద రైతు ఇంట పుట్టాడు. అతడికి చిన్నప్పటి నుంచి కవిత్వం అంటే ఇష్టం. తనకు తోచిన విధంగా కవిత్వం మళ్ళీ పాడుకుంటూ పక్షులకు జంతువులకు వినిపిస్తూ ఉండేవాడు. ఒకసారి విద్యానాథుడు ఆ ఊరు వచ్చాడు. ఆనాటి రాత్రి దేవాలయ ప్రాంగణంలో చేరిన వారికి తిక్కన వ్రాసిన మహాభారతంలోని పద్యాలు వినిపించి చక్కగా అర్థం చెప్పి సందేహాలు అడిగిన వారికి తీర్చాడు. వల్లభుడు ముగ్ధుడై ఆయన వద్దకు వెళ్ళి, అయ్యా, అందాన్ని మంచితనాన్ని చూసినప్పుడల్లా నాలో కవిత్వం పొంగుకొస్తుంది. పద్యాలల్లి పాడుతాను. నా పద్యాల అర్థం నాకే తెలియదు. తమరు విని అవి మంచి పద్యాలో పిచ్చి మాటలో చెప్పాలి అంటూ తన పద్యాలు కొన్ని వినిపించాడు. విద్యానాథుడవి విని, నాయనా, నువ్వు సహజ కవివి, నా వెంటరా, ఏడాదిలో నిన్ను మహాకవి చేస్తాను అన్నాడు. వల్లభుడు ఆయనతో వెళ్ళాడు. అతడికి భాష గురించి తెలిసింది. అప్పుడు అతడు ఒక కావ్యం రాశాడు. విద్యానాథుడు ఆ కావ్యాన్ని ఎంతగానో మెచ్చుకొని, నువ్వు కలకాలం ఇలాగే కవిత్వం చెప్పాలనుకుంటే రాజాశ్రయానికి వెళ్ళకు అని సలహా ఇచ్చాడు. వల్లభుడు పేదవాడు. గురు శుశ్రూష అయ్యాక ఇంటికి వచ్చేసరికి తండ్రి జబ్బుపడ్డాడు. ఇంటి భారమంతా అతడి మీద పడింది. దానితో ఇక కవిత్వం రాసే తీరు బాగుండదేమోనని భయపడి రాజధానికి వెళ్ళాడు. కానీ అక్కడికి రాజస్థాన పరిస్థితులు నచ్చక తిరిగి వచ్చాడు.
ఆ సమయంలో అదే ఊరిలో ఉన్న రత్నాకరుడనే భాగ్యవంతుడు కబురు పెట్టి, నువ్వు నాకు ఇల్లరికపు అల్లడుగా ఉంటానంటే నీ తల్లిదండ్రులకు బ్రతుకున్నంతకాలం సేవకులను నియమిస్తాను. నువ్వు ఏ బాదరబందీ లేకుండా కవిత్వం రాసుకోవచ్చు అన్నాడు. వల్లభుడందుకు ఒప్పుకొని రత్నాకరుడి కూతురు మంజరిని పెళ్లి చేసుకున్నాడు. మంజరి పెంకిపిల్ల. భర్త చేత అడ్డమైన పనులు చేయిస్తుంది. తిక్కరేగితే పశువుల్ని కాసే పనికి కూడా పంపుతుంది. అయ్యో పాపం, నీది చాలా బాధాకరమైన జీవితం అంటూ భాస్కరుడు అతడి మీద జాలిపడ్డాడు. నాకేమీ బాధగా లేదు. రోజూ కవిత్వం రాసుకునేందుకు తగిన సమయం అనుకుంటున్నాను. అంతకంటే నాకు ఇంకేం కావాలి అన్నాడు వల్లభుడు. భాస్కరుడికి ఈ మాటలు నచ్చలేదు. వల్లభుడి కవిత్వంలో పసలేదని, అందువల్లనే రాజు అతడికి ఆశ్రయం ఇచ్చి ఉండడని అనుకొని రాజధానికి ప్రయాణమయ్యాడు. అప్పుడు వల్లభుడు, రాజధానిలో వేదాచారి అనే గొప్ప కవి ఉన్నాడు. నీవాయనను కలుసుకుంటే తగిన సాయం చేస్తాడు అని చెప్పాడు. భాస్కరుడు ప్రయాణమై రాజధానికి వెళ్ళాడు. అక్కడ విచారించగా వేదాచారి అనే ఆయన ఊరి చివర ఆశ్రమంలో రోగులకు సేవ చేస్తుంటాడని చెప్పారు. కవి అయినవాడు ఆశ్రమంలో రోగులకు సేవ చేస్తూ కాలం గడపడం ఏమిటి అనుకుంటూ భాస్కరుడు ఆశ్రమానికి వెళ్ళి వేదాచారిని కలుసుకున్నాడు. వేదాచారి భాస్కరుడి వివరాలన్నీ తెలుసుకొని, నాయన, కవికి రాజాశ్రయం వల్ల గుర్తింపు సులభమవుతుంది. కానీ రాజుల సేవ నరకప్రాయం. అది తెలుసుకునే విద్యానాథుడు అడవులకు పోయాడు. వల్లభుడు రత్నాకరుడి అల్లుడయ్యాడు. నేను రోగులకు సేవ చేస్తున్నాను అని ఒక క్షణం ఆగి, ఇదంతా అలా ఉంచుదాం, ఏది నీ కావ్యం అన్నాడు. భాస్కరుడు వేదాచారికి తన కావ్యం ఇచ్చాడు. ఆయన కావ్యంలోని కొన్ని పుటలు చదివి, నాయన, ఇప్పుడు నీ గురించి నాకే సందేహము లేదు. తమ ఆశ్రయం కోరే కవుల చేత రాజులు చేయించే దాస్యవృత్తి నువ్వు ముందే ప్రారంభించావు. నీకు తప్పక రాజాశ్రయం లభిస్తుంది అన్నాడు. ఆ మాటలతో భాస్కరుడి ముఖం ఎర్రబడింది. ఏమిటి నేను చేసిన దాస్యవృత్తి అని అడిగాడు ఉక్రోషంగా. ఈ కావ్యంలో రాజు చంద్రభానుడి గురించిన ప్రశంసలే కనబడుతున్నాయి. వీటిలో ఏ ప్రశంసకు ఆయన అర్హుడు కాదు. అర్హత లేకుండా ప్రశంసలు పొందాలన్న తమ కోరికను రాజులు కవుల ద్వారా తీర్చుకుంటారు. ఆ కోరిక నీచమైనది. అడిగేవాడు తీర్చేవాడు కూడా నీచుడే అన్నాడు వేదాచారి తడుముకోకుండా. అప్పటికి భాస్కరుడికి విషయం అర్థమైంది. అతడు కొంతకాలం రాజధానిలోనే ఉండి అక్కడ గ్రంథాలయాల్లో విద్యానాథుడు, వల్లభుడు, వేదాచారి వంటి వారి కావ్యాలు చదువుతూ గడిపాడు. ఆ తరువాత రాజదర్శనం కోసం ప్రయత్నించకుండానే తన ఊరికి తిరిగి వెళ్ళాడు. అక్కడ ప్రశాంతంగా జీవితం గడుపుతూ కొన్ని కావ్యాలు రచించాడు. కానీ రాజసన్మానం గురించి మాత్రం ప్రయత్నించలేదు. ధన్యవాదాలు.